హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ గుడ్లు పులుసు అనమాట. అస్సలు టమాటాలు ఏమీ వాడకుండాను ఈ గుడ్లు పులుసును తయారు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లని చిన్న చిన్న కాట్లు పెట్టుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపునేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటాయి అన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తీసుకోవాలి. అలాగే మిగిలిన ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పులుసు కోసం కొంచెం మెంతులు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్ని రెండు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి కూడాను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడాను ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను మన కర్రీ కోసం తగినంత సాల్ట్, పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం, మన కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి ఈ పోపులో కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం చింతపండుని మనం నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసంని వేసుకోవాలి. మనకి అవసరమైతేనే కొంచెం నీరుని వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి అంతా కూడాను ఉడకనివ్వాలి. ఈ విధంగా పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. మన టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా కొంచెం బెల్లం వేసుకుంటే పులుసులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పులుసు అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. గుడ్లను వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ పులుసు అంతా కూడాను కొంచెం దగ్గరికి అవ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. పులుసు అంతా కూడాను ఈ విధంగా దగ్గరికి అయ్యాక ఒకసారి అంతా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మనకి దగ్గరకైతేనే సరిపోతుంది. ఈ విధంగా మనము గుడ్ల పులుసుని తయారు చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మసాలాలు ఏమి లేకుండాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.